ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక పంతులు పేరు సంతోష్ ఘనాపాటి. ఇతగాడు సిగ్నేచర్ స్టూడియోలో మహేంద్ర అనే మతోన్మాదితో కలిసి మతోన్మాదపు మాటలు మాట్లాడాడు. గుళ్ళో పంతులు గుళ్ళో పూజలు చేసుకోక అతనేదో బైబిల్ పండితుడు అన్నట్టు బైబిల్ని తప్పు పడుతున్నాడు. ఇంతకు ఇతను తప్పు పట్టింది మరేదో కాదు, సాక్షాత్తు ఆ దేవాతి దేవుడు ఎంతో ప్రజ్ఞ మహాజ్ఞానంతో చేసిన ఈ సృష్టినే తప్పు పడుతున్నాడు. ఈ సృష్టి క్రమం లేని సృష్టి అంటూ అతగాడు నోటికెంత వస్తే అంత మాట్లాడాడు. ఇంతకు తనేం మాట్లాడాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. చేతనైన వారు మీ విలువైన సహాయాన్ని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు పంపగలరని ఆశిస్తున్నాను.
భూమి అనేది వస్తువు, ఆకాశం అనేది స్పేస్.
స్పేస్.
స్పేస్ అంటే ప్లేసు. ప్లేసులోని చోట, ప్లేసు లేని చోట నువ్వు వస్తువును పెట్టలేవు. మరి మీ దేవుడు భూమిని ఎలా పెట్టాడు? భూమిని పెట్టిన తర్వాత స్పేస్ని సృష్టించడం ఏమిటి? ఇది హాస్యాస్పదంగా లేదా? ఇది ఎవడో అసలు అడగటం లేదా? ఉపనిషత్తుల్లో వేదంలో సృష్టి ఏ విధంగా మొదలైంది అని చెబుతారు. ఆకాశాద్వాయు, ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః అభ్యః పృథివీ పృథివ్యా ఓషధయ. ఎంత అందంగా ఉంటుందో చూడండి. మొట్టమొదట భగవంతుడి నుండి ఆకాశ సంభూత అన్నారు. మొట్టమొదట ఆయన ఆకాశాన్నే సృష్టించాడు.
ఓకే.
మొట్టమొదట స్పేస్ ఏర్పడింది. స్పేస్ ఏర్పడిన తర్వాత ఆకాశం నుండి డైరెక్ట్గా భూమి వచ్చి లేదు, ఆకాశం నుండి వాయువు వచ్చింది. వాయువు వచ్చిన తర్వాత వాయోహ అగ్ని, ఆ తర్వాత అగ్ని వచ్చింది. అగ్ని నుండి నీరు వచ్చింది, నీటి నుండి పృథ్వీ వచ్చింది.
అంటే పంచభూతాలను సృష్టిస్తున్నాయి.
పంచభూతాల్లో భూమిని చివరగా సృష్టించాడు అని వేదం చెబుతాం. భూమి మొదటే సృష్టించాడు అని బైబిల్ చెబుతాం.
వేదాల్లో అంత స్పష్టంగా ఉందా గురుగారిది?
ఉంది. మీకు తైత్తిరీయోపనిషత్తులో ఇది ఉంటుంది. మీకు యజుర్వేదానికి సంబంధించినటువంటి తైత్తిరీయోపనిషత్తులో శిక్షావల్లి అంటారు.
ఓకే. పాస్టర్లు మీ అందరికీ సవాల్ నేను చెప్తుంది ఏంటంటే, చాలాసార్లు కూడా ఈ ఒక్క లాజిక్ నిజంగా ఈరోజు గురువుగారు చెప్పింది, సంతోష్ గారు చెప్పినటువంటి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఫస్ట్ ఏదన్నా వస్తువుని ఎక్కడన్నా పెట్టాలి అని అంటేనే you need a place, space, స్థలం కానీ మీకు కావాలి. ఆకాశం అనేది ఫస్ట్ సృష్టించిన తర్వాత పంచభూతాలను సృష్టించిన తర్వాత, భూమిని సృష్టించిన తర్వాత భూమి మీద జరిగేటువంటి క్రియలన్నీ జరిగినాయని వేదాలు చెప్తా ఉన్నాయి.
అంతే.
ఓకే, సో దీని మీద ఏదైనా రిఫరెన్స్లు కావాలి అని అంటే ఖచ్చితంగా నెక్స్ట్ సంతోష్ గారితోనే నేను డిబేట్ అరేంజ్ చేయడానికి.
యావండి ఘనాపాటి గారు, అసలు బైబిల్ మీకేం తెలుసండి? మాట్లాడితే ప్రతి హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు బైబిల్ మీద విరుచుకుపడమే. ఏంటండి అంటున్నారు? బైబిల్ సృష్టి గురించి తప్పు చెప్పిందా? మీ వేదాలు కరెక్ట్గా చెప్పాయా? చూద్దాం, ఏది నిజమో తేలుద్దాం. ముందుగా బైబిల్ని పరిశీలిద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 6 నుండి 10 వచనాలను పరిశీలిస్తే, మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింద జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. ఇక్కడ ఆకాశము తర్వాతేగా భూమిని తయారు చేసినట్లు చూస్తున్నాం. అయితే ఘనాపాటి గారు, ఇందాక మీరేమన్నారు? ఒక వస్తువు పెట్టడానికి స్పేస్ కావాలి కదా అన్నారు. ఇప్పుడు ఆకాశమైన భూమైనా అగ్ని, నీరు, గాలి ఈ పంచభూతాల్ని పెట్టడానికి దేవుడు ఒక శూన్యాన్ని ఎప్పుడో చేశాడు. అనగా స్పేస్ని క్రియేట్ చేశాడు. ఆ స్పేస్లోనే భూమి అనే వస్తువును పెట్టినట్లు బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. చూడు, యోబు గ్రంథం 26వ అధ్యాయము 7వ వచనాన్ని పరిశీలిస్తే, శూన్యమండలము పైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైని భూమిని వ్రేలాడు చేసెను. ఏవండి ఘనాపాటి గారు, బైబిల్లో ఎంత క్లియర్గా శూన్యము పైన అనగా స్పేస్లో భూమిని వ్రేలాడు చేసెను అని వ్రాసి ఉంటే అవి కనబడవా ఏంటి? బైబిల్ మొదటి పేజీ మాత్రమే చదివేసి బైబిల్ని తప్పు పడితే ఎలా? బైబిల్ మొత్తం పరిశీలించాలి. ఇక నీ గ్రంథాల దగ్గరకు వద్దాం. నీ గ్రంథాలని పరిశీలిస్తే ముందుగా మీ గ్రంథాల్లో ఒక ఆణిముత్యం ఉంది. దాని పేరే శ్రీదేవి భాగవతం. అందులో నవమ స్కందంలో భూదేవికి వరాహస్వామి వరాలు అన్న చాప్టర్లోని పేరాను చదువుతున్నాను, వినండి.
వసుంధరను వరాహ స్వరూపుడైన విష్ణుమూర్తికి భార్యగా మునులు మునువులు స్తుతించారు. వీరి కుమారుడు మంగళుడు, ఇతని తనయుడు కుంభసంభవుడు. పంచీకరణ మార్గంలో మూల ప్రకృతి నుంచి ఆవిర్భవించిన ఈ వసుంధర వరాహావతార కాలములో వరాహిగా అర్చించబడింది. ఆ పూజా విధానం బహుమంగళప్రదం. అది కూడా తెలియజేస్తాను విను. వరాహావతారాన్ని మున్ముందుగా బ్రహ్మదేవుడు స్తుతించాడు. హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూగోళాన్ని ప్రళయ జలధి నుండి ఉద్ధరించడం కోసం శ్రీహరి వరాహావతారం ధరించాడు. తన బంగారు కొరతో భూమిని పైకి లేవనెత్తి నీటి మీద పద్మపత్రంలాగా నిలబెట్టాడు. ఇప్పుడు చదివే పాయింట్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూడండి. అప్పుడు ఆ భూగోళం మీద సర్వ మనోహరమైన విశ్వాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడు. ఇదేంటండి ఘనాపాటి గారు, విశ్వంలో భూమి ఉంటుందని సైన్స్ చెప్తుంటే భూమిపై విశ్వాన్ని బ్రహ్మ నిర్మించడం ఏంటండి? అర్థం పర్థం ఉందా? ఓ, ఇది సనాతన సైన్స్ అన్నమాట. ఓకేలే, అలాగే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఋగ్వేదం 10వ మండలం 190వ సూక్తంలో ఉన్న అద్భుతమైన సృష్టి క్రమాన్ని చదువుతాను వినండి. ఇక్కడ కనిపిస్తున్న పేరాలో 4వ పాయింట్ మాత్రమే చదువుతున్నాను, కనమదంతా వేస్ట్. ఇంకా ఇక్కడ 4వ పాయింట్లో వృక్షముల నుండి పృథ్వీని, పృథ్వీ నుండి దిశలు కలిగినవి, అతిథి నుండి దక్షుడు, దక్షుడి నుండి అతిథి ఉత్పన్నులైనారు. ఆకీజ్ పాక్, పాకీజ్ సాక్, సో ఆక్పాక్ కరివేపాక్ అన్నట్టు ఉందన్నమాట ఇది. అయితే ఎక్కడైనా భూమి నుండి వృక్షాలు వస్తాయని విన్నాం, కానీ వృక్షముల నుండి పృథ్వీ అనగా భూమి రావడం ఏంటండి ఘనాపాటి గారు? ముందెళ్ళి నీ గ్రంథాల్లో ఉన్న దిక్కుమాలిన సృష్టి క్రమం చదువు నాయన. మరలా ఈ ఋగ్వేదంపై PhD చేశానన్నావుగా, మరి ఇంత సొల్లు సృష్టి క్రమం నీకు తప్పు అనిపించలేదా? దీన్ని సైన్స్ ఒప్పుకుంటుందా? సో చివరిగా ఇదే విషయాన్ని బైబిల్ ఏం చెప్తుందో ఒక్కసారి చూద్దాం. ఆదికాండం 1వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. ఇక్కడ చూస్తే గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మొలిపిస్తున్నట్లు చూస్తున్నాం. కానీ నీ గ్రంథంలో మాత్రం చెట్లు భూమిని పుట్టించినట్లు చూసాం. ఇప్పుడు చెప్పవయ్యా ఘనాపాటి, ఏది సరైన సృష్టి క్రమం? సృష్టి క్రమం గురించి సరిగ్గా చెప్పిన గ్రంథం ఏది? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కాదు, కాస్త బుర్ర పెట్టి ఆలోచించాలి. అర్థమైందా? ప్రియ వీక్షకులారా, దీనిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవాతి దేవుని మహాకృప సదాకాలం మీకు తోడైయుండునుగాక. ఆమేన్.